అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పి.రంగనాయకమ్మ గారు రచించిన దేవుడితో చదరంగం అనే కథను విందాం. ఈ కథ జూలై 2011 చందమామలో ప్రచురింపబడింది. పూర్వం ఒకానొకప్పుడు ఒక స్వాములు వారు ఉండేవారు. ఆయన గొప్ప పండితుడని పేరు పొందాడు. ఆయనకు దేశమంతటా శిష్యగణం ఉండేది. వారంతా స్వామి దర్శనం కోసం తహతహలాడేవారు. స్వామి ఒక్క 6 నెలలు మాత్రమే తన ఆశ్రమంలో ఉండి శిష్యులకు వేద వేదాంగ రహస్యాలు అన్నీ విప్పి చెబుతూ తక్కిన 6 నెలలు దేశాటన చేసేవారు. సంచారం సాగించే సమయంలో శిష్యులు భక్తితో సమర్పించే తృణమో పణమో స్వీకరించి లభించిన దానితో తృప్తి పడేవారు. ఇలా స్వామివారు దేశాటన చేసుకుంటూ ఒకనాడు పల్లె ప్రాంతంలో ఉండే శిష్యుల వద్దకు వెళ్లడం తటస్థించింది. స్వామి అల్లంత దూరాన ఉండగానే ఈ వార్త వాడవాడలా అల్లుకున్నది. శిష్య బృందం అంతా చేరి మంగళ వాయిద్యాలతో స్వామికి ఎదురేగి గ్రామంలోకి తీసుకువచ్చారు. విష్ణు ఆలయపు ఆవరణలో ఉండే ఒక మండపంలో వారికి బస ఏర్పాటు చేశారు. గ్రామంలో స్వామి అడుగుపెట్టింది మొదలుకొని ఇక ఆ సందడి చెప్పనలవి కాదు. భజనలతో, కాలక్షేపాలతో, పురాణ పఠనాలతో కాలం సద్వినియోగం అయినందుకు గ్రామస్తులు ఆనందించి ధన్యులమయ్యామని అనుకున్నారు. ఆ గ్రామస్తులను తరింపజేసిన వెంటనే స్వామి మరి ఒక గ్రామానికి మకాం మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. శిష్యులనందరినీ సంతోషపెట్టాలి కదా మరి. ఇంకొక గంట సేపటిలో బయలుదేరుతారనగా స్వామి తన బసలో ఏదో ఆలోచిస్తూ అటూ ఇటూ పచార్లు చేయసాగారు. అలా పచార్లు చేస్తున్న స్వామికి ఎదుట అడవిలో ఒక మనిషి చేసే వింత చేష్టలు ఆశ్చర్యాన్ని కలిగించినాయి. వీడెవడురా అబ్బా, ఒకవేళ పిచ్చివాడు కాదు కదా అనుకున్నాడు స్వామి. పరకాయించి చూస్తే ఆ దుస్తులు వాడు ఒక సంపన్న గృహస్థులాగా కనిపించాడు. ఈ చిత్రం ఏమిటో కనుక్కోవాలనే నిశ్చయంతో స్వామి పాదచారిగానే బయలుదేరి అతని దగ్గరకు వెళ్ళాడు. స్వామి అలా రావటం ఏమీ గమనించలేనట్టుగా వాడు తనలో తనే మాట్లాడుకుంటూ కాళ్ళు చేతులు వింతగా ఊపుతూ ఉన్నాడు. అబ్బాయి, ఏమిటిదంతా? నువ్వు ఇక్కడ ఎవరితో మాట్లాడేది అని స్వామి ప్రశ్నించాడు. మాట కాదు, ఆట. ఆటాడుతున్నాను. నేనెవరితో ఆటాడుతున్నానో బహుశా వారు మీకు కనపడరేమో అని బదులు చెప్పాడు ఆ కొత్త మనిషి. విస్మయం పొందాడు స్వామి. వీడు పిచ్చివాడా అని మళ్ళీ ఒకసారి సంశయం కలిగింది ఆయనకు. అబ్బాయ్, నువ్వాడే ఆటేమిటి? నీతో ఆడే అవతలి వారు ఎవరు? నాకు చెప్పవచ్చా అని అడిగాడు స్వామి. అదే ఉన్న రహస్యమల్లా. అయినా లోక కళ్యాణం కోసం అవతరించిన మహానుభావులు మీరు. మీకు వెల్లడి చేయడానికి అభ్యంతరమేముంది? నేను ఆడే ఆట చదరంగం. నాతో ఆడే అవతలివాడు కేవలము ఆ దేవుడే అని చెప్పాడు తొణుకు బెణుకు లేకుండా ఆ వింత మనిషి.
స్వామికి పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వు వచ్చింది. వీడెవడో నిజంగా పిచ్చివాడే, కానీ ఆ పిచ్చిలోనూ ఒక తెలివి పద్ధతి కనపడుతున్నది అనుకున్నాడు. అప్పుడు స్వామి, అయితే గెలుపెవరిది అని మళ్ళీ అడిగాడు. ఉండండి ఉండండి, ఇంకా ఆట పూర్తి కాలేదు అని అతను చెట్టు మీదకి చూస్తూ, మీరన్న రాజు ఆట కట్టు అన్నమాట విన్నాను దేవా, ఇవాళ గెలుపు మీదే అంటూ జేబులో చేయి పెట్టాడు. ఈ చర్య స్వామికి మరింత వింత కొలిపించింది. మరి గెలిచిన వాళ్లకు ఓడిన వాళ్ళు ఏమైనా ఇచ్చుకోవాలా అని ప్రశ్న వేశాడు. లేకేమి స్వామి, ఆటకు 2 మొహరీలు అని చెప్పాడు ఆ కొత్త మనిషి. అయితే ఇప్పుడు నువ్వు ఓడిపోయావు కదా, మరి దేవుడికి 2 మొహరీలు చెల్లించలేదేం అని తమాషాకు అడిగాడు స్వామి మనసులో నవ్వుకుంటూ. అడగడమే తడవుగా అతను గభీమని జేబులో నుంచి 2 మొహరీలు తీసి, దేవుడు ఎప్పుడూ తన పందెం డబ్బు నా దగ్గర నుండి స్వయంగా తీసుకోరు. ఆ సమయానికి ఏ భాగవతోత్తమని రూపంలోనో వచ్చి ప్రత్యక్షమవుతారు. వారికి ఇస్తే దేవుడికి చెందుతుంది ఆ ధనం. ఇవాళ అదృష్టవశాన మీరు వచ్చారు కనుక దయచేసి ఈ మొహరీలు రెండూ తమరు పుచ్చుకున్నారంటే ఆ దేవుడికి అందిస్తుంది అంటూ ధగధగ మెరిసే 2 నాణేలు స్వామి చేతిలో పెట్టాడు. ఆ నిమిషాన ఏం చేద్దామన్నా స్వామికి పాలు పోయింది కాదు. వెంటనే బస్సుకు మరలిపోయి పిచ్చివాళ్లలో కూడా ఎంతటి గొప్ప భక్తులున్నారో తన శిష్య బృందానికి ఆయన తెలియజేశాడు. 2 నెలల తరువాత స్వామివారు కొంతవరకు దేశ సంచారం చేసి శిష్యకోటిని తరింపజేస్తూ వారిచ్చిన కట్నాలు కానుకలు మూటగట్టుకుని ఇంటి ముఖం పట్టారు. తిరుగు ప్రయాణంలో వారు మళ్ళీ ఇదే గ్రామం రావడం తటస్థించింది. ఊరిలో దిగుతూనే స్వామికి వెనకటి వింత మనిషి సంగతి గుర్తుకు వచ్చింది. మళ్ళీ అడవిలో ఆ ప్రాంతంలో చూస్తే ఆ పిచ్చివాడు ఎప్పటి చోటనే కనిపించాడు. వెంటనే కుతూహలం కొద్దీ స్వామి అతని వద్దకు వెళ్ళి, అబ్బాయ్, ఇవాళ గెలుపు ఎవరిది అని వినోదంగా ప్రశ్న వేశారు. ఆడుతూ ఆడుతూ ఉన్న అతడు అట్టే ఒకవారు మునపటిలాగానే చెట్టుపైకి చూశాడు. రాజు ఆట కట్టు అని పెద్దగా అరిచి పకపకా నవ్వాడు. ఏమిటో ఈ ఖులాసా, చూడగా ఇవాళ నువ్వే గెలిచినట్లుందే అన్నాడు స్వామి. గెలిచాను స్వామి, గెలిచాను, మీ సెలవు వల్ల. అదృష్టం ఏమిటో కానీ ఈసారి పందెం కూడా ఘనమైనదే, 100 మొహరీలు అని చెప్పి మళ్ళీ పకపకా నవ్వాడు. అయితే దేవుడు ఆ డబ్బు నీకు ఏ విధంగా చెల్లిస్తాడు అని అడిగాడు స్వామి. పొంగి పొరలే నవ్వును ఆపుకుంటూ అడిగాడు. దేవుడు ఎన్నడూ నాకు స్వయంగా డబ్బు చెల్లించడు. ఆ సమయానికి ఏ పరమ భాగవతోత్తమని రూపంలోనో సాక్షాత్కరించి నాకు అందజేస్తాడు. ఇవాళ అదృష్టవశాన తమరు దర్శనమిచ్చారు సమయానికి అన్నాడు వాడు. ఈ మాట అర్థం కాక తెల్లబోయి చూస్తున్నాడు స్వామి. తమరు నాకు చెల్లించి వేస్తే దేవుడి బాకీ తీరిపోతుంది అంటూ ఆ మోసగాడు పక్క పొదలో ఉంచిన దుడ్డు కర్ర బయటికి తీశాడు. స్వామి బిత్తరపోతూ సంచారంలో శిష్యకోటి తనకు సమర్పించిన సమస్తము వాటికి సమర్పించుకొని ఉత్త చేతులతో ఇంటికి దారి తీశాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.